హాయ్ హలో అండి, ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ వచ్చేసి పాలకోవా చేస్తున్నానండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని అర టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి, పాలు అడగంటకుండా. నెక్స్ట్ హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నానండి నేను. వచ్చేసి క్యారమిల్ చేసుకుందామండి. వన్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. పాలు అడగంటకుండా మంచిగా కలుపుతూ ఉండాలండి. ఇలా చిక్కగా అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, పాలు దగ్గర పడాలి. క్యారమిల్ అయితే ఫైనల్గా అయిపోయిందండి. నెక్స్ట్ మరుగుతున్న పాలలో క్యారమిల్ మొత్తం ఇలా వేసేసుకుందామండి. ఇలా మంచిగా కలిపేసుకుందామండి. ఇలా దగ్గర పడే వరకు పూర్తిగా ఇలా కలుపుతూనే ఉండాలండి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. చూస్తున్నారు కదండి, పూర్తిగా అయితే పాలకోవా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇలా పూర్తిగా అంచులంబట పెట్టేసుకుందామండి. రాసేసుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా లడ్డుల్లా చేసుకుందామండి. నెయ్యి రాసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకొని ఇలా నొక్కేద్దామండి. నొక్కేసి ఇట్లా టూ ఫింగర్స్తో ఇట్లా ఒకసారి ప్రెస్ చేద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే పాలకోవా రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఉండే వాటితోనే చేశాను కదా ఫ్రెండ్స్, పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.